హరే కృష్ణ. హరే కృష్ణ మంత్రం చదవటానికి ఎటువంటి వారైనా కూడా, ఏ వయసులో ఉన్నవారైనా కూడా, ఏ కులంలో ఉన్నవారైనా కూడా ఈ హరినామ జపాన్ని నిరభ్యంతరంగా జపం చేసుకోవచ్చు. కొన్ని మంత్రాలు చదవాలి అంటే బ్రాహ్మణులయ్యే ఉండాలి, లేదంటే ద్విజులై ఉండాలి. కానీ ఈ హరే కృష్ణ మంత్రం జపం చేయడానికి మాత్రం ఎటువంటి వారైనా కూడా, ఏ కులంలో పుట్టినా, ఏ మతంలో పుట్టినా కూడా ఈ హరినామ జపాన్ని మనం నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. రాముడు ఫస్ట్ వచ్చాడు కదా, తర్వాత కృష్ణావతారం జరిగింది కదా. మరి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని అనాలి కదా. మరి ఎందుకు హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని చెప్తారు అని అంటే, భగవంతుడే మహా చైతన్య మహాప్రభు రూపంలో వచ్చి ఆయన ఈ ఈ విధంగా మంత్రాన్ని చేయాలని చెప్పి ఆయనే ప్రచారం చేశారు. భగవంతుడే ఈ స్వయంగా ఈ మంత్రాన్ని చెప్పారు కనుక మనము ఫస్ట్ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని చెప్పి మనము జపం చేస్తామన్నమాట. జై శ్రీ రాధే కృష్ణ.